మరి అలా చెయ్యవలసి వచ్చినప్పుడు ముందు తల చెప్పాలి కదా, అలా చెప్పలేదే, బాహువులు చెప్తున్నారు. శంకరులు కూడా సౌందర్యలహరిలో ధునోతుధ్వాంతం నస్తులిత దళితేందీవరవనం అన్నారు. ఇలా మార్చి చెప్పడం వెనకాతల ఏదైనా రహస్యం ఉందా, లేకపోతే అది మామూలుగా సామాన్యంగా చెప్పేసిందేనా? వ్యాస భగవానుడంతటి మహాపురుషుడు ఏదో లేకుండా అది చెయ్యరు, కానీ ఆ విషయం ప్రస్తావన చెయ్యరు. చెయ్యకుండా అలా చెప్పారు. ఎందుకు అలా చెప్పడం? మీరు ఎవరినో ఒకరిని అడిగి దానికి సంబంధించిన రహస్యాన్ని తెలుసుకోవాలని దాన్ని అలా నిక్షిప్తం చేశారు. అందులో మీరు అమ్మవారి దర్శనం జరగాలి అంటే మీరు మొట్టమొదట చెయ్యవలసింది అమ్మవారి చేతులలో ఉండేటటువంటి ఆయుధాల్ని చూడాలి. అందుకే నిన్నటి రోజున చెప్పాను, రాగస్వరూప పాశాఢ్య క్రోధాకారాంకుశోజ్వల. ముందసలు అమ్మవారి దర్శనం కోసం మీ మనస్సు నిలబడాలి అంటే మనస్సు లోపల ఉండేటటువంటి అపారమైన రాగద్వేషములు, క్రోధము, ఈ రెండు తగ్గాలి. రాగము ద్వేషము ఈ రెండు ఒకే భావన. ఒక వస్తువుని చూసినప్పుడు మీకు అపారమైన ప్రేమ కలిగిందనుకోండి, రాగం. ఆ వస్తువు పట్ల ద్వేషం కలిగిందనుకోండి, రెండు ఒకదానికొకటి వ్యతిరిక్తాలంతే, అది ద్వేషం. ద్వేషాన్ని దేంతో చెప్పారు? క్రోధాకారాంకుశోజ్వల. అది అంకుశం ఎలా పొడుస్తూ ఉంటుందో ఏనుగు యొక్క కుంభస్థలం మీద, అలా మీ క్రోధం మిమ్మల్ని పొడిచేస్తూ ఉంటుంది. అది మిమ్మల్ని ప్రశాంతంగా ఉండనివ్వదు. మనస్సుని తూట్లు పొడిచేసి మీరు ఎవరి మీద శత్రుత్వం పెట్టుకుని ఎవరి మీద క్రోధంతో ఉన్నారో ఆ వ్యక్తి మీ ఎదట ఉండడు. కానీ మీరు లోపల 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 వాణ్ణి తలుచుకుని ఆ క్రోధంతో రగిలిపోతుంటారు. ఆ రగిలిపోవడంలో ఏమైపోతుంది? మీ ఉపాసన భ్రష్టు పడుతుంది, మీరు మంచి విషయాలు మర్చిపోతారు, మీరు ఉద్వేగమునకు లోనవుతారు, మీరు ఎక్కువ తీవ్రంగా ఊపిరి తీస్తారు. ఆ ఊపిర్లు తీయడంలో అమ్మవారికి మరాళి మందగమన మహాలావణ్య సేవదిహి అని పేరు. పరమేశ్వరుడు ఆయుర్దాయాన్ని ఊపిర్ల లెక్కలో ఇస్తాడు. ఇన్ని ఊపిరిలు అని ఉంటాయి. మీరు ఎప్పుడైతే క్రోధమునకు లోనయ్యారో ఆవేశంలో ఎక్కువ ఊపిర్లు తీస్తారు. చురుకు చురుగ్గా ఊపిర్లు తీయడంలో మీ జీవితాన్ని మీరే తగ్గించేసుకుంటారు. అందుకని ఆ క్రోధాన్ని మార్చాలి. ఇప్పుడు అమ్మ మార్చి ఏం చేస్తుంది? అమ్మవారి ఆయుధం వంక చూశారనుకోండి, కోపము మీది కోపము అంటే ఏమిటి కోపం? నాకు ఈ కోపం ఉండకూడదు, నాకు నాకేముండాలి, నాకు ప్రశాంతత ఉండాలి, ఎక్కడి నుంచి వస్తుంది ఈ కోపం నాకు అని కోపము మీది కోపము, రాగద్వేషముల మీద ద్వేషము. నాకు ఎందుకు ఈ ఆశ, నాకు ఎందుకు ఈ ద్వేషం? కలిసి వస్తే సంతోషమా, కలిసి రాకపోతే ద్వేషమా? ఇదంతా మనస్సాడుతున్న నాటకం కాదు అని తెలుసుకోగానే మీరు ఎక్కడికి వెళ్ళారు? మనోరూపేక్షుకోదండ ఈ విషయం తెలిసిందనుకోండి, ఇప్పుడు ఆ మనస్సు దేని మీద ఆధారపడింది? పంచతన్మాత్ర శాయక ఐదు ఇంద్రియాల మీద ఆధారపడింది. ఇప్పుడు ఈ మనస్సుని నిగ్రహించడానికి ఏం చేస్తారు? ఈ ఐదు ఇంద్రియాల్ని తీసుకెళ్లి అమ్మవారి పాదాల దగ్గర పెట్టేస్తారు. పెట్టేసి ఇప్పటి వరకు బయట ప్రపంచంలో ఉన్న వస్తువుల్ని చూసి సంతోషించడానికి అలవాటు పడినటువంటి కన్నులు అమ్మవారి దర్శనం చేసి సంతోషించడంలో నిమగ్నం అవుతాయి. ఇప్పటి వరకు బయట పదార్థములనన్నింటినీ తిని సంతోషించినటువంటి నాలుక అమ్మవారి ప్రసాదాన్ని నోట్లో వేసుకోవడంలో సంతోషిస్తుంది. ఇప్పటి వరకు బయట ప్రపంచాలన్నింటినీ ఆఘ్రాణించి సంతోషించినటువంటి మనస్సు అమ్మవారి పాదముల మీద ఉన్న ఒక పుష్పము యొక్క సౌరభాన్ని వాసన చూడడంలో సంతోషిస్తుంది. ఇలా ఇంద్రియములన్నీ అమ్మవారి వైపుకి తిరుగుతాయి. అమ్మవారి వైపుకి తిరగగానే మీకు ఏది దర్శనం అవ్వాలి? అపారమైనటువంటి కాంతి లలితా సహస్రంలో అయితే. ఎందుకని అమ్మవారు ఆవిర్భవిస్తోంది హోమగుండంలోంచి. ఆవిడ వచ్చే ముందే పెద్ద కాంతి వచ్చింది. కాంతి తర్వాత ఏది కనపడింది? చంపక అశోక పున్నాగ సౌగంధిక లసత్కచ. చంపక అశోక సౌగంధిక మొదలైనటువంటి పుష్పములతో అలంకారము చేయబడినటువంటి అమ్మవారి యొక్క కబరీబంధము దర్శనమవుతుంది. కబరీబంధం అంటే జుత్తు ముడి. ఇప్పుడు మీరు ఒకటి జాగ్రత్తగా ఆలోచించండి. మీకు లలితా సహస్రనామ స్తోత్రం ఇవ్వడంలో ఉన్న గొప్పతనం ఏమిటంటే మీ మనస్సు ఆ స్తోత్రమునందు నిలబడాలి. నిజంగా మీరు లలితా సహస్రనామ స్తోత్రాన్ని చదవడంలో నిష్ణాతులు అనుకోండి, మీ మనస్సు ఎక్కడో అక్కడ వెయ్యి నామాల్లో ఒక నామం దగ్గర నిలబడడానికి అలవాటు పడింది అనుకోండి, అలవాటు పడితే మీకు ఎంత నోటికి వచ్చినా సరే పుస్తకం లేకుండా మీరు ఆ స్తోత్రాన్ని చదవలేరు. నేను ఎందుకంటున్నాను ఈ మాట? చంపకాశోక పున్నాగ సౌగంధిక లసత్కచ, ఏది దాన్ని దర్శనం చేయండి. ఇలా ఉంటుంది అమ్మవారి కబరీబంధం అని మీరు చూస్తే కదా చెప్పాలి. మీరు ఎవరైనా, మీరు కాదు నేను కాని, అమ్మవారి కబరీబంధం చూడడం కుదురుతుందా? అమ్మవారికి మీరు ఎదట నిలబడి నమస్కారం చేస్తారు. అందులో పరాశక్తి స్వరూపానికి ఇలా నిలబడి కూడా నమస్కారం చెయ్యం, ఇలా నిలబడి నమస్కారం చేస్తాం. చేసినప్పుడు అమ్మవారి ఎదురుగుండా ఉన్నటువంటి రూపాన్ని మీరు దర్శిస్తారు, కానీ అమ్మవారి వెనుకకు వెడితే తప్ప అసలు మీకు కబరీబంధం కనపడదు. ఆ కబరీబంధం కూడా పుష్పాలతో అలంకారం చెయ్యబడి కిరీటంలో కొంత భాగం వెళ్ళిపోయి ఉంటుంది. ఉన్నప్పుడు మీరు ఆ కబరీబంధాన్ని ఎలా చూస్తారు? మీకు ఈ అనుమానం వచ్చిందనుకోండి, అక్కడ చంపకాశోక పున్నాగ సౌగంధి కలసత్కచ అని చదివారు. ఇది మానసికంగా దర్శనం అవ్వడానికి ఇంతకు ముందు ఈ దర్శనం కాలేదే, ఎక్కడ చూడలేదే అని మీకు అనుమానం వస్తే మీ స్తోత్రం ముందుకెళ్ళిపోవచ్చా?
టక్కన ఆగుతుంది. ఎందుకని? మీ మనస్సు దాని మీద విషయం మీదకి వెళ్ళిపోయింది. మనస్సు అటు వెళ్ళిపోయింది కాబట్టి జ్ఞాపకం రాదు. తర్వాతి నామం ఆగిపోయి చంపకాశోక పున్నాగ సౌగంధిక లసత్కచ, చంపకాశోక పున్నాగ సౌగంధిక లసత్కచ అని అదే నామం చెప్తూ అమ్మవారి కబరీబంధం ఎలా కనపడుతుంది? నేను త్రిపుర సుందర అమ్మవారి గుడికి వెళ్ళాను, అమ్మవారి గుళ్ళో అమ్మవారి ఎదురుగుండా నిలబడ్డాను. అమ్మవారి యొక్క ముఖం ఇలా చంద్రబింబంలా ఉంటుంది. అమ్మ కొంచెం ఇలా ముందుకి వంగినట్టుగా ఉంటుంది. కుచాభ్యాం ఆనమ్రం కుటిలశశి చూడాలమకుటం అని కిరీటంలో చంద్రవంకుంటుంది. మెడలో పెద్ద పుష్పహారాలు ఉంటాయి. కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కంధర అని పెద్ద మంగళసూత్రం ఉంటుంది. పట్టు పుట్టం కట్టుకుంటుంది, పద్మాసనం వేసుకుంటుంది. ఆ కింద పెట్టినటువంటి పాదముల వంటి వాటి దగ్గర శ్రీచక్రం దగ్గర కుంకుమ అర్చన చేసేసి ఉంటుంది. బాహువులు కనపడతాయి. అమ్మవారి వెనక కబరీబంధం నేను ఇప్పుడు చూడలేదే, అందులో పుష్పమాల నేను చూడలేదే, మరి ఎలా చూడడం కుదురుతుంది? అలా పువ్వులతో కబరీబంధం ఉంటుందని ఇందులో చెప్తున్నారే అని మీకు ఇన్ని ఆలోచనలు వచ్చాయనుకోండి. చంపకాశోక పున్నాగ సౌగంధిక లసత్కచాకురు వింద మణిశ్రేణి కనత్కోటి ఇరమండిత, అసలు ఆ కబరీబంధం మీద కిరీటం మీకు కనపడిందా? ఆ కిరీటం పక్కన పెడితే కదా కబరీబంధం కనపడితే తర్వాత మళ్ళీ కిరీటం పెట్టి మీరు చూసేది. ఇదే చూడని వారు మీరు అదెక్కడ చూశారు? మరి మీరు చూడడానికి అవకాశం లేని విషయాన్ని ముందెత్తుకున్నారు వ్యాసుల వారు. అసలు అక్కడ రహస్యం అంతా ఉంది. అందుకని అబ్బాయి, అది ఈ కంటితో చూసేది కాదు. విగ్రహం అయినా సరే వెనక్కి వెడితే నీకు కబరీబంధం కనపడుతుంది. త్రిపుర సుందర అమ్మవారి గుళ్ళోకి వెళ్ళి అయ్యా ఓసారి అమ్మవారి విగ్రహం వెనకాతలకు ఎడతానండి అని మీరంటే పంపుతారా? పంపరు. మరి మీరు ఎప్పుడు చూస్తారు ఇంకా? అందుకే దర్పణ దర్శనము అని ఒకటి చేయిస్తూ ఉంటారు. సరే, అది పక్కన పెట్టండి. ఇది మీరు ధ్యానము చేత మాత్రమే అనుభవించవలే. అందుకని ఆ నామం ఏమిటి? ఆ నామము బాహ్యమునందు దర్శనీయము కాదు. మీరెవ్వరూ బెంగ పెట్టుకోకండి. ఎందుకంటే ఇవాళ ఒక రహస్యం ఉంది. అమ్మవారి నామంలో అమ్మవారి కబరీబంధానికి ఉన్న మొట్టమొదటి లక్షణం ఏమిటో తెలుసా అండి? ఘనం, నల్లటి మబ్బు ఎలా ఉంటుందో అలా ఉంటుంది అమ్మవారి యొక్క కబరీబంధం. అందుకని అవన్నీ వచ్చి అదంతా అమ్మవారి యొక్క కబరీబంధ దర్శనం. అందుకని అది కురిసిన శ్లక్షణం జిగురు జిగురుగా అలాగే ఉంటుంది. అమ్మవారిది ఆ నూనె రాసి మెరిసిపోతున్నట్టుగా ఉంటుంది. అందుకని ఇవాళ నల్ల మబ్బులు వచ్చాయి. ఒకవేళ అవి కురిసినా మనం బెంగ పెట్టుకోక్కర్లేదు. ఒకసారి అలా పైకి చూస్తే కబరీబంధ దర్శనం అయిపోయినట్టే. చేసేసి మనం లోపలికి వెళ్ళి కూర్చుంటాం. అమ్మ మనకి ఇక్కడే మళ్ళీ వేరే ఏర్పాటు చేసింది, పిల్లలు ఎక్కడ తడిసిపోతారో అని అమ్మకి బెంగ. అందుకని ఇక్కడే గొడుగట్టు కూర్చుంది అమ్మ. మనం ఆ గొడుగు కిందకి వెళ్ళిపోతాం, ఏం బెంగలేదు మనకి.